Hi viewers, chicken ఈరోజు మన విశాఖపట్నం కానీ, విజయవాడ కానీ, తిరుపతి కానీ, హైదరాబాద్ కానీ, వరంగల్ కానీ, కరీంనగర్ కానీ, మొత్తం మన తెలుగు ప్రాంతాలలో కొంచెం మేజర్ ఏరియాస్ ఏవైతే ఉంటాయో అన్ని చోట్ల కూడా 300 దాటింది. ఇదేంటి చికెన్ ధర ఎంత? పాపం మొన్న బర్డ్ ఫ్లూ భయంతో బతికున్న వాటిని చంపున్నారు. అంటే చంపడం is nothing but అక్కడ కొన్ని కోళ్ళకు వచ్చింది, రిమైనింగ్ వాటి కూడా వచ్చింది కాబట్టి ఇంకా పూర్తి చేస్తారు అంతే. అండ్ ఎండలు భయంకరంగా మనుషులు అలలాడిపోతున్నారు అసలు. జగన్ పుణ్యం అని చెప్పేసి ఆయన ఇన్ టైంలో పింఛన్లు డబ్బుని ప్రభుత్వ ఖాతాలో ఉంచనీయకపోవడంతో, ఈలోపు ఎన్నికలు కూడా రావడంతో ఇంకా అనకూడదు కానీ ప్రభుత్వ ఉద్యోగులు ఎల్లింటికి వెళ్ళి పింఛను ఇచ్చే అవకాశం ఉన్నా మరి అధికారులు ఎవరో కానీ ఆ రకం స్టెప్స్ తీసుకోకపోవడంతో పాపం పింఛను తీసుకుని సచివాలయాలకు వచ్చినారు కొంతమంది. Then వడదెబ్బ తగిలి కొంతమంది చనిపోయారు. అంటే ఎండ అంత భయంకరంగా ఉంది. ఈవెన్ ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా వడదెబ్బ తగిలిద్ది, నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే ఎండ అంత భయంకరంగా ఉన్నాయి. పాపం ఇంకా కోళ్ళ ఫారాలు వాటికి ఏసీ ఉండిద్దా? కాదు కదా. పాపం ఆ వేడికి దారుణ దారుణంగా అవి చనిపోతున్నాయి. ఇంక ఏవైతే మిగిలి ఉన్నాయో వాటికేమో బయట డిమాండ్. ఎందుకు? చికెన్ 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 తినాలి తినాలి తినాలి. కోళ్ళేం తక్కువ ఉన్నాయి, తినేవాళ్ళు ఎక్కువ ఉన్నారు, డిమాండ్ ఎక్కువ, సప్లై తక్కువ, then ఆటోమేటిక్గా రేటు పెరిగిద్ది. అదే చికెన్ ఈరోజు రేటు పెరగడానికి కారణం. మళ్ళీ రేపు ఎల్లుండి ఖచ్చితంగా తగ్గిద్ది, నో డౌట్. వర్షాకాలం వచ్చే లోపు ఇదిగో ఇంకా ఫ్లక్చువేషన్ అవుతూనే ఉంటాయి. చికెన్ ధర అమాంతం పెరగడానికి కారణం ఏంటంటే డిమాండ్ ఉంది, సప్లై లేదు. అండ్ రేపు మాపు వచ్చేసి మరల ఎన్ని కోళ్ళు చనిపోతే ఏంటో తెలియదు. దాంతో ఉన్న తక్కువ సమయంలోనే మనం క్యాష్ చేసుకుందాం. ఇన్ కేసు కోళ్ళు రేపు మాపు కొన్ని ఒకళ్ళు చనిపోయినా ఇప్పుడు ఎక్కువ ధర ఉంది కాబట్టి మనం అమ్ముకున్నట్టయితే వచ్చిన డబ్బులతో ఒకవేళ కోళ్ళు చనిపోయినా సరే కొత్త వాటిని కొనుక్కుందాం పిల్లల్ని మరలా, అంటే నష్టం నుంచి బయటపడవచ్చు. సో వ్యాపారుల గురించి కూడా మీరు ఆలోచించండి.